ఎర్ర పురుగు, పచ్చదోమ దండి కనబడడం కోసమే మరి సేనల్లా తిరిగి ఒక మందు రాసినాడు అతని. అన్నా నమస్తే, నా పేరు వీరేష్, హొళగుంద మండలం బీజేఎల్లి గ్రామం నాది. గత పది సంవత్సరాల నుండి మోహన్ టెండర్స్లో మందు వాడుతున్నాము, బాగా రిజల్ట్ ఉంది. గత ఇప్పుడు పదహైదు ఎకరాలు పత్తి పెట్టినాను. ఎర్ర పురుగు, పచ్చదోమ దండి కనబడడం కోసమే మరి మోహన్ టెండర్స్ ఫోన్ చేసినాను. వారు ఫీల్డ్ ఆఫీసర్ను పంపించినారు. సేనల్లా తిరిగి ఒక మందు రాసినాడు అతని, జిడో సూపర్ డోరియో అని. వెంటనే ఆదోనికి పోయి మందు తెచ్చి పిచికారి చేసినాను. నాలుగు రోజులకే రికార్డు వచ్చింది. ఎర్ర పురుగు, పచ్చదోమ లేదు. చెట్టు కూడా చిగురు బాగా వచ్చింది. నాకు సంతోషంగా ఉంది. మీరు కూడా తెచ్చుకొని కొట్టుకోండి అన్న, మీరు కూడా బాగుంటుంది. నమస్కారం.
జ్యోతిర్ కంపెనీ వారి పత్తి పంటలో రెండో స్ప్రే డోరియో మరియు జూడియో సూపర్ ఒక ట్యాంకుకు కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే. ఆర్డర్ కొరకు ఈ క్రింది ఉన్న నెంబర్కు కాల్ చేయండి. మోహన్ అగ్రి మాల్కు మీరు కాల్ చేసి ఆర్డర్ చేస్తే కేవలం రెండు నుంచి మూడు రోజుల్లో మీకు డెలివరీ ఇవ్వగలం.